శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు. ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లయితే నిరుద్యోగులకి, విద్యార్థులకి పూర్తిగా అన్యాయం చేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రియంబర్స్మెంట్ ఫీజులు, స్కాలర్షిప్లు విద్యార్థులకు విడుదల చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనడంలో ఎలాంటి అనుమానము లేదు. ఎందుకంటే ఈరోజు డిగ్రీలు తీసుకున్న తర్వాత, బీటెక్ కానీ డిగ్రీ కానీ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వడంలో యాజమాన్యం ఈరోజు ఫీజు కడితే కానీ ఇవ్వమంటున్నారు. అంటే రియంబర్స్మెంట్ ఫీజు, స్కాలర్షిప్ రాకపోవడం వల్ల వాళ్ళు కట్టలేకపోతే, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలటువంటి విద్యార్థులు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే, వాళ్ళ సర్టిఫికేట్ రాకపోతే ఉద్యోగాలకు అప్లై చేసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం తీసుకొని రాకపోతే ఎంత అన్యాయం అండి అసలు ఇది. దీన్ని యూత్ కాంగ్రెస్ అఖిల పక్షము పూర్తిగా ఖండిస్తుంది. మరి అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఈ రాష్ట్రంలో భర్తీ జరిగాయి అన్నమాట. మరి ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్ట్ కూడా భర్తీ జరగలేదు. దానికి అంటే నేను కూడా ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను అనమాట, డాక్టరేట్ అవార్డు అయింది. పోస్టులు లేక ఎంతో మంది నిరుద్యోగులు అనే వాళ్ళు ఉన్నారు మరి ఈరోజు ఈ రాష్ట్రంలో. మరి అంతేకాకుండా ప్రధానంగా ఈరోజు ఈ మౌలిక సదుపాయాలు కల్పించడంలో కూడా, సీసీ రోడ్లు కానీ చిన్న చిన్న రోడ్లు కల్పించడంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా విఫలమైంది. మరి ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తీసుకొని రేపు అఖిలపక్ష ఆధ్వర్యంలో ఏఐవైఎఫ్, వైఎస్ఆర్ యూత్, కాంగ్రెస్, మిగతా అన్నింటి ఆధ్వర్యంలో కోరుతున్నాం. Thank you.